వాళ్ళ ఇంజురీస్ ఉన్నాయి, ట్రీట్మెంట్ కావాలి వాళ్ళకు.
Sir
ఇంజురీస్ ఉన్నాయి వాళ్ళకు, వచ్చి ఏడుస్తున్నారు ఇక్కడ పేషెంట్స్.
sir sir
ఇక్కడ ఎవ్వరు లేరు. ఎట్లా ఇది? 24 అవర్స్ అన్నప్పుడు ఉండాలి కదమ్మా.
sir sir నేను షిఫ్ట్ వైజ్గా డ్యూటీ రోస్టర్ వేశాను సార్.
నో నో నో, అది కాదమ్మా. సిసి అదంతా కాదు.
అవును సార్.
24 అవర్స్ అని చెప్పారు డిఎంహెచ్ఓ గారు. 24 అవర్స్ అన్నప్పుడు ఇక్కడ ఎవరన్నా ఒకరు ఉండాలన్నా ఉండొద్దా?
అవును
ఇప్పుడు ఎవరు లేరు, ప్రమిసెస్లో ఎవరు లేరు. లైట్లన్నీ వేసి ఉన్నాయి, దర్వాజాలు కూడా తెరిచి ఉన్నాయి.
సార్. అవును సార్.
ఎట్లా ఇది అంటున్నాను. ఏంది ఇది వ్యవస్థ ఎక్కడ పోతుంది, ఏంది ఇది?
సార్, ఖచ్చితంగా ఉంటారు సార్.
ఇక్కడ పేషెంట్స్ ఉన్నారు ఇక్కడ.
సార్.
MLHP కానీ స్టాఫ్ నర్స్ కానీ లేరా?
ఎవ్వరు
సార్, స్టాఫ్ నర్స్ లోకల్లోనే ఉంటారు సార్. జస్ట్ ఇప్పుడు 9:30కి ఇంటికి వెళ్ళిందంట సార్ తను. ఇప్పుడు నెక్స్ట్ ఏఎన్ఎం వస్తున్నారు సార్. వన్నెల తామ పరిగిలో ఉంటుంది సార్.
అట్లా కదమ్మా. 24 అవర్స్ అంటే ఒకరు రావాలి, ఒకరు పోవాలి, అంతే కదా.
సార్, ఒక అటెండర్ ఉన్నారు, ఒక స్టాఫ్ నర్సు, ఒక ఆయమ్మ అందరూ ఉంటారు సార్.
ఎవరు లేరమ్మా ఇక్కడ, ఎవరు లేరు, అటెండర్ లేరు, ఎవరు లేరు. మేమంతా హాస్పిటల్ అన్ని రౌండ్స్ చేసి వచ్చినప్పుడు నేను బయట పేషెంట్స్తో పాటు ఇక్కడ కూర్చో ఉన్నాను.
సార్.
ఏం పేరమ్మా పేషెంట్? నీ పేరేం పేరమ్మా?
Kavitha sir.
కవిత అని పేషెంట్ ఉంది ఇక్కడ. వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, Dadapur నుంచి వచ్చింది.
Sir sir sir
ఎట్లా ఇది అంటున్నా.
sir అది ఖచ్చితంగా ఉంటారు సార్. రోజైతే ఎప్పుడు ఇట్లా లేకుండా లేరు. ఇప్పుడు మరి వాళ్ళు అక్కడ అసలు లేరా సార్? లోపల ఎక్కడ లేరా సార్?
ఎవ్వరు ఒక మనిషి లేరమ్మా. మా కార్లు వచ్చారు ఉన్నాయి ఇక్కడ.
కాల్ చేసి చూపించు రజిత.
సార్, నేను సార్, వాళ్ళు లోకల్లోనే ఉన్నారు సార్. నేను కాల్ చేస్తాను sir.
ఎవరు?
Sorry sir, ఒక 5 మినిట్స్ సార్.
నువ్వు డాక్టర్ అమ్మా? రజిత, నువ్వు డాక్టర్ అమ్మా?
సార్, నేను మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సార్.
ఎక్కడ ఉంటావు నువ్వు?
నేను ఇక్కడ పరిగిలో లోకల్లోనే, నేను అక్కడే స్టే చేస్తున్నాను సార్, పరిగిలో.
లాలా అంటే ప్రమోషన్ ఫోన్ లేదు.
అట్లా కదమ్మా. అంటే సండే రోజు వర్క్ ఉండదా మీకు? సండే వర్క్ చేయరా? ఏం చేయండి?
సండే రోజు మాకు వీక్ ఆఫ్ సార్ ఈరోజు.
అచ్చా, అంటే మీరు ఉండరు కానీ వీళ్ళు నర్సెస్ వాళ్ళు ఉండాలి, అంతేనా?
స్టాఫ్ నర్సెస్కి షిఫ్ట్ వైజ్గా డ్యూటీ వస్తుంది సార్ ఇక్కడ.
మరి ఎవరు లేకుంటే ఎట్లా? మా లైట్లు అనేసి దర్వాజాలు తెరిచి పోతే ఎట్లా అంటున్నా.
అటెండర్, స్టాఫ్ నర్సు,
ఎవరైనా ఒకరు ఉండాలి కదమ్మా.
సార్ ఉన్నారు సార్. నేను ఒక 5 మినిట్స్ సార్, ఒక్కసారి నేను మళ్ళీ నేను కనుక్కుంటాను సార్.
అయితే ఇప్పుడు ఫోన్ చూడు, లేవని చెప్పాను.
నాకు అసలు ఎందుకు ఇలా జరిగిందని ఒకసారి కనుక్కుంటాను సార్.
లేకపోతే ఎవరన్నా ఉంటే లైన్లోకి తీసుకో రజిత, ఎవరన్నా.
తీసుకోమ్మా, తీసుకో.
సార్, నేను ఒక 5 మినిట్స్ నేను వెరిఫై చేసి నేను ఒక్కసారి మీకు కాల్ చేస్తాను సార్. నన్ను రమ్మంటే వస్తాను సార్, నేను ఒక 10 మినిట్స్లో వస్తాను.
లేదు.
రామ్మా, ఇక్కడికి వచ్చా.
సారు సారు చాలాసేపు ఉన్నారంట.
హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇప్పుడు.
పంపించు,
లేదు, అయితే వేసుకున్నారు.
Okay sir. Okay sir.
Just ఇది అది రెండు రజిత కూడా అలా ఉన్నారు.
Okay sir, thank you sir.
వస్తున్నారమ్మా.